హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ విషపు పోట్లు అనే మరో కథను వినేద్దామండి. అది అరణ్య మార్గంలో ఉన్న చిన్న కొలను. ఆ కొలనులో ఓ యోగి కాళ్ళు కడుక్కుంటూ ఉన్నాడు. ఉన్నట్లుండి రక్తగాయాలతో ఉన్న కుందేలు ఎగిరి ఆయన మీద పడి మరణించింది. అది ఎక్కడి నుంచి వచ్చిందోనని తలపైకెత్తి చూశాడు యోగి. ఎదురుగా ఒకడు చేతిలో కత్తి పట్టుకుని నిల్చుని ఉన్నాడు. ఎవరు నాయనా నీవు? అన్యాయంగా ఈ నోరులేని జంతువును చంపుటకు నీకు చేతులెలా వచ్చాయి? నువ్వు చాలా తప్పు చేశావు అన్నాడు యోగి. నువ్వు గడ్డాలు మీసాలు పెంచుకొని మంచిగా మాట్లాడినంత మాత్రాన నువ్వు యోగ్యుడివా? నీవు ఎన్నో దుర్మార్గాలు చేస్తున్నావు. పైకి భక్తి మార్గం బోధిస్తున్నట్లు నటిస్తున్నావు. ఆశ్రమంలో ఎన్నో వెర్రివేషాలు వేస్తున్నావు. నీది ఓ నాటకమేనని నాకు తెలియదా? ప్రజలందరినీ మోసం చెయ్యవచ్చు, నా దగ్గర మాత్రం నీ మోసపు మాటలు పనిచేయవని తెలుసుకో. ఎలాగూ నీవు మోసం చేసి బ్రతుకుతున్నావు, నాకు ఎందుకు నీతులు బోధిస్తావు అంటూ ఆ యోగి చేతిలో ఉన్న కుందేలును లాక్కొని వెళ్ళాడు. అతని మాటలకు యోగి చెవులు రెండూ మూసుకొని, హరిహరి, ఎంత నీచపు మాటలు! నా హృదయాన్ని ఈ మాటలు శూలాల్లా పొడిచివేశాయి. నన్ను ఎంత హీనంగా మాట్లాడాడు! భగవంతుడా, నన్ను ఇంకా ఎందుకు బ్రతికించావు? ఈ క్షణంలోనే నన్ను చంపకూడదా అని విలపించాడు. ముందుకు వేగంగా పోతున్న ఆ కిరాతకుని చేతి నుండి కుందేలు జారి నేల మీద పడితే దాన్ని తీసుకోవడానికి కిందకు వంగాడు. పక్కనే ఉన్న పుట్టలో నుండి ఓ పాము బయటికి వచ్చి అతన్ని కాటు వేసి వెళ్ళిపోయింది. వెంటనే అతడు నురగలు కక్కుతూ కింద పడి గిలగిలా కొట్టుకుని చనిపోయాడు. యోగి అరణ్యంలో నుండి తన ఆశ్రమానికి కోపంగా వచ్చి శిష్యులందర్నీ లేవమని, తన దగ్గర ఉన్న ముళ్లను వాళ్లకు ఇచ్చి తనను బలంగా రక్తం వచ్చేటట్లు పొడవమని ఆజ్ఞాపించాడు. గురువు ఆజ్ఞకు బాధపడి అందరూ గురువుగారిని ఆ ముళ్లతో బలంగా పొడిచారు. ఆ ముళ్ల పోట్ల వల్ల ఆయన ఒంటి నుండి ధారలు ధారలుగా రక్తం స్రవించసాగింది. యోగి కళ్ళ వెంట నీరు తిరిగింది. వెంటనే వాళ్ళు ముళ్లను తీసి అవతల పారేశారు. శిష్యులంతా భయంతో, స్వామి, మా వల్ల గదా మీకు కన్నీరు వచ్చింది అంటూ ఆయన పాదాలపై వ్రాలి క్షమాపణ కోరారు. గురువు శిష్యులను లేవనెత్తి, నాయన్లారా, మీరు పొడిచిన పోట్ల గురించి నేను కన్నీరు నింపలేదు. అరణ్యంలో ఓ మానవుడు నన్ను నోటికి వచ్చినట్లు సూటిపోటి మాటలతో పోట్లు పొడిచాడు. నేను కపటయోగినట. నాకు అన్ని చెడు అలవాట్లు ఉన్నాయట. ఇంకా నోటికి వచ్చినట్లు నా హృదయాన్ని గాయపరిచాడు. అతను తిట్టిన తిట్లను మరవటానికి ఈ ముళ్లతో మిమ్మల్ని పొడవమన్నాను. నిజానికి ఈ ముళ్ళు విషపు ముళ్ళు. మీరు విషపు ముళ్లతో పోట్లు పొడిచినా అతని మాటలు మాత్రం అలాగే నా హృదయంలో ఉండిపోయాయి. విషపు పోట్ల నుండి అడవి ఆకుల పసరుతో విషం విరిగేటట్లుగా చేయవచ్చు, కానీ నోరు జారితే ఆ మాటలు జీవితాంతం వరకు అలాగే హృదయంలో ఉండిపోతాయి. అందుకే నా హృదయాన్ని గాయపరిచినందుకు అతన్ని ఓ సర్పం కాటు వేసింది. హత్య చేయటం కన్నా మాటలతో మనిషిని హింసించటం మహానేరం.
ఈ విషయం మీరంతా మరవకుండా మీ హృదయాలలో ఉంచుకోండి. ఎప్పుడూ ఒకరిని దూషించి హృదయాన్ని గాయపరచకండి అన్నాడు యోగి. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.